నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు ఎలాంటి స్వార్థాపేక్ష లేకుండా నిరంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయం కొరకు కాంక్షిస్తూ ఎంతటి కష్టానైనా ఇష్టంగా భావించే వ్యక్తి, సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పొన్నలూరు శివకోటారెడ్డి గారు. ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో వారి మాటలనే విని తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా?
బాగున్నానండి.
సార్, టూ డేస్ బ్యాక్ మీ గ్రామంలో నిర్వహించినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంలో అద్భుతమైనటువంటి సక్సెస్ చేయించి ఒక రకంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల్లో తెలుగుదేశం పార్టీలో ఒక ఊపు తీసుకొచ్చారు. దీనిపైన ఎలా ఫీల్ అవుతున్నారు?
మండల నాయకులందరూ కూడా, వేరే మండల నాయకులు ముత్తుకూరు, వెంకటాచలము అట్లాంటి వాళ్ళందరూ కూడా వచ్చి మీరు మంచి ఒక ఊపు తెచ్చారు పార్టీకేను, చంద్రబాబు నాయుడుగా ఊపు తెచ్చారు.
వెంకటాచలం,
విజయోత్సాహ సభ ఉందా కానీ మామూలు ఉన్నట్లేదు అని చెప్పారు.
ఓకే, చాలా సంతోషపడుతున్నారు సార్. అసలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే మీకు ఎందుకు అంత అభిమానం?
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఆయన నిస్వార్థపరుడు. ఆయన సంపాదించుకుంటే ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, ఎన్నో వేల కోట్లు సంపాదించుకుని ఉండొచ్చు, కానీ ఆయన అది ఎరగడు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఊర్లో ఏ ఊరికి పోయినా ఒక వంద మందిని పేరు పెట్టి పిలిచే
స్వతంత్ర్యం ఆయనకే ఉందే
ఉంది, దానికే ఉంది. ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా వాళ్ళు ఊళ్ళో పది మంది కూడా తెలియదు, పట్టు మంది పది మంది కూడా తెలియదు వాళ్ళ పేర్లు.
సార్.
ఈ ఊరికి వంద మంది పేర్లు వివరంగా చెప్పేస్తాడు.
సో ఒక వ్యక్తి ప్రజల్ని అంత గుండెలో పెట్టుకోవడానికి ఇదే నిదర్శనం అంటారు.
ఇదే తెలుసు.
Okay sir. So వారిలాగా వీరిలాగా ఆ నాయకుడు ఈ నాయకుడిలాగా పార్టీలు మారి సోమిరెడ్డి గారికి ఇన్ని ఎదురు దెబ్బలు తగిలి ఉండేవి కావేమో అని కొందరు అంటున్నారు. నిజమేనా సార్?
నిజమే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఇతర నాయకుల్ని, వాళ్ళు ఒక లెవెల్లో ఉన్నారు కదా, కానీ ఆ పేరు అనేది చిరస్థాయిగా నిలిచిపోద్ది.
ఎస్,
అది
అందువల్లే ఆయన ఆయన అంటే అంత అభిమానంగా మనం భావించవచ్చు. ఓకే సార్. అసలు సుదీర్ఘకాలంగా మీరు రాజకీయాల్లో కొనసాగుతున్నారు. అసలు రాజకీయ నేపథ్యం మీ కుటుంబంలో మీతో మొదలైందా, మీ పూర్వీకులతో మొదలైందా?
మా తాత అసలు పంచాయతీ పుట్టినప్పుడు మా తాత ప్రెసిడెంట్, పంచాయతీ మొదలైనప్పుడు పంచాయతీలు.
సార్
తర్వాత మా ఫాదరు, మా తండ్రి ముప్పై ఐదు సంవత్సరాలు పొన్నలూరు రాజశేఖారెడ్డి మేజర్ పంచాయతీకి ఐదు ఊళ్ళు పంచాయతీ సమితిలో, అప్పుడు ఇందుకూరుపేట సమితి, అక్కడ ముప్పై సంవత్సరాలు ఏకగ్రీవంగా ఎన్నుకోబడి ప్రెసిడెంట్ పనిచేశారు.
సార్ పేరేంటి సార్? ఓకే ఓకే, సమితిగా ఉండేది. ఓకే సార్.
తర్వాత అన్ని గ్రామాలకి స్కూళ్ళు, హాస్పిటల్ కూడా ఇక్కడ ఏర్ప అప్పట్లో ఏర్పాటు చేశారు.
అంటే విద్య వైద్యం పైన అప్పట్లోనే ఆయనకు ఒక అవగాహన ఉందంటారు.
అప్పట్లోనే రహదారులు రహదారులు కాలువలు దాటేదానికి వచ్చి వంతెనలు అవి కూడా ఏర్పాటు చేశాడు.
ఆ రహదారులు కూడా. ఓకే ఓకే సార్, వంతెనలు.
సో మొత్తం మీద విద్య మీద, అట్ సేమ్ టైంలో వైద్యం మీద, అదే విధంగా గ్రామ రహదారుల విషయంలో కూడా ఆయన చొరవ.
యాభై ఏళ్ళ నాడే మా ఊరి డాక్టర్ ఉన్నాడు, గవర్నమెంట్ డాక్టర్.
ఇక్కడ గవర్నమెంట్ డాక్టర్
సమితి ప్రెసిడెంట్ భక్తవత్సల రెడ్డి, ఆనంద్ భక్తవత్సల రెడ్డి,
ఆన భక్తవత్సల గారు. ముప్పై ఏళ్ళుగా సర్పంచ్గా ఉన్నారు సార్ మీ నాన్నగారు.
ముప్పై సంవత్సరాలు.
ముప్పై ఐదు సార్. మీరు ఇందాక మాట్లాడుతూ మీ తండ్రి గారు ముప్పై ఐదు ఏళ్లుగా సర్పంచ్గా ఉన్నారు ఈ గ్రామానికి అన్నారు. అలాగే ఆస్తులను సైతం పోగొట్టుకుని మరి ప్రజలకు పాలన అందించారని పేరు ఉంది నాన్నగారు. ఇది నిజమేనంటారా?
ఇప్పుడు తెలుగు గంగ ఉంది కదా, ఇప్పుడు తెలుగు గంగ కండలేరు, అది మాది.
ఎస్
అది నమ్ముతారా? వెయ్యి ఎకరాలు అది సీలింగ్లో అట్ట ఇటు వెళ్ళిపోయింది. కండలేరు మొత్తం మాదే.
సార్.
ఇక్కడ తోటపూడి మూడు రైస్ స్కూల్ స్థలం మాది. ఆ పక్కన కాలేజీ కట్టేది గ్రౌండ్ పిల్లకాయలు ఆడుకోదానికి ఇచ్చాడు మా నాయన. తర్వాత పక్కనే ఎస్ఎఫ్ఆర్ శ్మశానం మాది. మా ఊరు శ్మశానం మాది, అది అది పక్కంతా మాదే.
ఇసుకపాలెం శ్మశానం సార్. ఓకే ఓకే.
తోటపల్లి గూడూరు హై స్కూల్ కాడి నుంచి రెండు పక్కల మా మాచలారిపాలెం టర్నింగ్ దాకా మాదే, రెండు పక్కల. ఒకప్పుడు రెండు పక్కల పొలాలు మాయే.
రెండు పక్కల పొలాలు.
తోటపల్లి గూడూరు హై స్కూల్ కాడి నుంచి రెండు పక్కల పొలాలు మాయే. ఇప్పుడు లేవు.
ఎక్కడి నుంచి ఎక్కడ వరకు సార్? మాచర్లపాలెం వరకు, టర్నింగ్ వరకు.
టర్నింగ్ టర్నింగ్ కాడికి టర్నింగ్ వరకు ఒక మధ్యలో ఒకటి వారం ఉండొచ్చు ఏదే అది.
ఓకే.
అట్నే ఇక్కడ మేము మసీదుకి స్థలం ఇచ్చాం మాచలారిపాలెంలో. ఇక్కడ ఎస్సీ ఎస్టీలకి సమాజులకి మాది స్థలం మాచలారిపాలెంలో, మాచలారిపాలెంలో స్థలం మాది.
మీ మాచర్లపాలెం. సో మొత్తానికి కొన్ని వేల ఎకరాలని ప్రజలకి చేసేస్తారు.
సో అది ఎస్టీ అది మొత్తం సీలింగ్లో పోయింది, సీలింగ్ సీలింగ్ యాక్ట్లో పోయింది.
సీలింగ్ యాక్ట్ అయిపోయింది.
అది అది గవర్నమెంట్ అవతల తెలుగు గంగ చేసేసింది. వెయ్యి ఎకరాలు మాది,
కండలేరు ప్రజెంట్ కండలేరు డ్యాము మీ
మాది మా సొంతం పట్ట, ఇడుపులపాయతో పాటు కాదు
ఆక్రమణ కాదు, ఒరిజినల్ పట్ట.
కాదు మా పట్ట.
సో నిస్వార్థంగా ప్రజలకు సేవలు అందించారని చెప్పుకోవడానికి ఇది ఒకటి నిదర్శనం అనుకోవచ్చు.
ఇప్పుడు మా ఊరు సంఘంలో సంఘం గణపతి నగర్ సంఘం యానాదులకి అర్జున్స్కి రెండు మందిరాలు కట్టించాను, నాయాలకు కట్టించాను.
అంటే గణపతి నగర్ సార్. ఓకే.
అది దేవాలయం మన లక్ష రూపాయలు పెట్టి రిపేర్ చేయించాను ఒక మూడు నెలల నాడు. ఇదంతా మాదే.
ఓకే ఓకే. మరి ప్రజలు మీ సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి. అది ఎన్ని ఎన్ని కారణాలే కదా నేను చెప్పిన, మీకు చెప్పిన అన్ని కారణాలే.
ఓకే సార్. ఓకే, సొంత ఆస్తులతోనే ప్రజలకి ఇచ్చేస్తారు.
మేము ఇక్కడే నూట యాభై ఎకరాలు అమ్మాం. మాచలవారిపాలెంలోనే నూట యాభై ఎకరాలు అమ్మాం. నూట యాభై ఎకరాలు మాగానే అమ్మాం. ఇప్పుడు ముప్పై ఎకరాలు ఉన్నాయి.
ప్రజాసేవకేనా ఇదంతా అంకితం?
ఆ ప్రజాసేవ అన్ని ఇంటి ఖర్చులు అన్ని ఉంటాయి కదా. అప్పుడు ఏ ఎలక్షన్ జరిగినా ఎవరు ఆఫీస్ వచ్చినా మా ఇంటికే. ఎలక్షన్ వస్తే మొత్తం భోజనాలు మూడు పూట్ల, ముందు రోజు డ్యూటీ రోజు, అంతా అదే అదే ఖర్చు ఖర్చులు అంటే ప్రెసిడెంట్ సర్పంచ్ అంటే ఖర్చే కదా ఇక.
డ్యూటీ రోజు, డ్యూటీ అయిపోయి వెళ్ళే రోజు అంతా ఆ, ఆ. ఆ. ఓకే సార్.
అప్పుడే వాళ్ళకి గౌరవ వేతనం కూడా లేదు.
ఆ.
అప్పుడు గౌరవ వేతనం లేదు వాళ్ళకి.
అదే సార్, అవును కరెక్ట్. గౌరవ వేతనం ఏర్పాటు చేస్తే చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్. సో అదే కంటిన్యూ చేసుకుంటూనే వచ్చారంటారు. Okay sir. So ఇలాంటి క్రమంలో అయ్యో ఇన్ని ఆస్తులు పోగొట్టుకున్నామే అని ఎప్పుడైనా అసంతృప్తి పడ్డ సందర్భం ఉందా సార్?
లేదండి, భగవంతుడు ఇచ్చింది ఆకాడికి
ఆ. ఆ. ఆ.
అది.
ఓకే సార్, ఇంతకీ గ్రంథ పఠనం బాగా చేస్తారా సార్?
మా ఊళ్ళో గ్రంథాలయం కూడా కట్టించాడు మా నాయన.
ఆ.
పంచాయతీ తరపునే గ్రంథాలయం బ్రహ్మాండం బిల్డింగ్ కట్టించాడు.
ఉమ్. ఓకే సార్, అంటే భగవంతుడు ఇచ్చిన కాడికి ఆయన ఒక మాట అంటున్నారు సార్.
ఎన్నో పుస్తకాలు, వందల పుస్తకాలు తెప్పించాడు.
ఆ.
మంచి లైబ్రరీ, దానికి కుర్చీలు, టేబుల్స్ చదువుకునేదానికి అన్నీ ఏర్పాటు చేశాడు సర్పంచ్లు ఉండంగా.
ఉమ్. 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 ఉమ్.
అదా బీడు పెట్టేశారు ఇప్పుడు.
Okay okay sir. Okay sir, మీరు మీకు మీకు ఆధ్యాత్మిక స్థితి ఎలాగా ఉంటుంది మీలో?
నాకు బాగుంటుందండి.
ఉమ్? శివభక్తులా మీరు?
శివభక్తులు ఇద్దరు, శివ వైష్ణవులు.
శివ వైష్ణవులు.
నేను తోటపల్లిలో మా దేవస్థానం చెన్నకేశవ దేవస్థానం కూడా మాదే.
ఆ.
ఇరవై లక్షలు ఇరవై లక్షలు పెట్టి రిపేర్ చేయించాం
ఇరవై లక్షలు. ఆ. ఇక్కడ తోటపల్లిలో ఉంది.
తోటపల్లిలో.
ఆ.
మా పెద్దవాళ్ళ నాటిది అది.
ఆహా, అవునండి. ఆ. సుమారు ఓ, భలే హిస్టరీ ఉందండి కదా సార్ దానికి. ఆ టెంపుల్ వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది ఆ టెంపుల్కి.
అవునండి, వందల నాటి సంవత్సరాలు కదా అది.
ఆ.
మీరు కొంచెం దాన్ని బ్యాక్గ్రౌండ్ తీస్తే సంతోషపడతాను నేను.
తీస్తాను సార్ ఖచ్చితంగా సార్.
అది ఎప్పుడు అనేది
ఉమ్. జీర్ణోద్ధరణ కార్యక్రమాలు మీరే చేశారు సార్?
మేమే చేసాం.
ఓకే.
తోటపల్లి సిమెంట్ రోడ్ వేసింది మేము ఊళ్ళో.
ఆ. సో మాచిరాయపాలెం పంచాయతీ కాకుండా తోటపల్లి, ఇసుకపల్లి అన్ని పంచాయతీలతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి అయితే.
ఆ పాత సంబంధాలు పోలేదు, పాత బంధాలు పోలేదు.
ఆ, ఓకే ఓకే okay sir. Okay sir, తప్పకుండా మీరు కోరుకునే విధంగా తోటపల్లిలో ఉన్నటువంటి ఆ వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆ చెన్నకేశవ స్వామి ఆలయం నుంచి ఆ ఆలయ ప్రోగ్రాం కూడా మేము తప్పకుండా మేము చేస్తాం సార్. తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలుగువారి ఆత్మ గౌరవం కోసం అంటుంటారు.
అవును,
కాంగ్రెస్ పార్టీకి మీలాంటి పెద్దలందరూ నాటి రోజుల్లో వెన్నుదన్నుగా ఉండేవారు. మరి కాంగ్రెస్ పార్టీని కాదని తెలుగుదేశం పార్టీ వైపు మీరు మొగ్గు చూపడానికి గల కారణం ఏంటి?
నేను ఎప్పుడు కాంగ్రెస్ వైపు లేను.
ఆ, జనసంఘ్, జనసంఘ్ పరివార్.
జనసంఘ్ జన జనసంఘ జనసంఘ్ నేను.
ఎస్.
నాకు వాజ్పేయి గారన్నా అద్వానీ గారన్నా నాకు ఎంత ఇష్టం. వాళ్ళ పరిపాలన వాళ్ళ యాక్టివిటీ అన్నా నాకు ఇష్టం. అందువల్ల జనసంఘ్ గారికి ఓటేశాను. తర్వాత ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పెట్టిన తర్వాత ఇట్లా మారాను.
ఓకే ఓకే.
వాళ్ళ మన ఆత్మాభిమానం ఢిల్లీలో తాకట్టు పెట్టిన పాట పైగా ముఖ్యమంత్రులు మార్చడం. అప్పుడు జనసేన పెద్దగా లేవు సీట్లు పాపం అప్పుడు జనసంఘకి.
జనసంఘ్కి
అందువల్ల ఈ ఉండే ప్రత్యామ్నాయ తెలుగుదేశం అనిపించింది నాకు, అనిపించింది.
మీకు అనిపించింది సార్. వాజ్పేయి గారిని, అద్వానీ గారిని అంతలాగా అభిమానిస్తాను అంటున్నారు, మీరు హిందుత్వవాది అనుకోవచ్చా?
కాదు, హిందుత్వాది కాదు, వాళ్ళ గుణములు వాళ్ళ ఇదే హిందుత్వవాది కాదు. నేను నేను హిందువునే, హిందువుని గౌరవిస్తా, కానీ ఆ మతం పచ్చి లేదు.
ఓకే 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 ఓకే. మనుషులంతా సమానే, మతాలంతా సమానే అని భావిస్తారు.
అది మా ఊర్లో మాకు చిన్న గుండా గుండాలు వేస్తారు కదా, నవాబులు మా విజయదశమి కాదండి, పేరుతున్నాళ్ళు మాకు ఒక ఉపయోగం ఉంది, చిన్న గుండం అని గుండం
సార్. విజయదశమి ఎప్పుడు సార్? పేర్ల పండుగ. అంటే ముస్లిం మైనార్టీ అప్పుడు మీరు సఖ్యంగానే ఉన్నారు.
లక్కీగా ఉంటాం
ఓకే ఓకే ఓకే. సో మతాలన్నీ మీకు ఒకటే, మానవత్వమే మతం.
ఒకటే.
<laughs> సో
కానీ హిందూ హిందుత్వాన్ని గౌరవిస్తా,
okay sir, okay sir. Vajpayee గారిని, అద్వానీ గారిని అంతలాగా అభిమానించగల కారణం ఏంటి?
వాళ్ళు మంచి నాయకులు.
మంచి నాయకులు.
మనకు రహదారులు వచ్చాయి వాజ్పేయి వల్ల కదా, six lines four lines రోడ్లు వచ్చాయి అవి వాజ్పేయి వల్ల కదా.
ఓకే.
అట్ట అద్వానీ కూడా మంచి పరిపాలక దక్షుడు,
ఎలాంటి స్వార్థాపేక్ష లేకుండా ప్రజా అంటే ప్రజా ఉపయోగపరమైనటువంటి పనులు చేస్తారు కాబట్టి అలాంటి ఇష్టం అంట.
స్వార్థాపేక్ష లేకుండా. అవును,
ఓకే సార్. సార్, ఈ మధ్యనే మీరు ఎంతగానో అభిమానించేటువంటి నాయకుడు లాల్ కృష్ణ అద్వానీ గారికి భారతరత్న అవార్డు వచ్చింది. ఎలా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషం వేసింది, చాలా సంతోషం వేసింది
చాలా సంతోషం వేసింది. అందుబాటులో ఉంటే కంగ్రాట్స్ చెప్పిండేవాళ్ళేనా?
తప్పకుండా.
ఓకే సార్, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ అటు రాష్ట్రంలో నియోజకవర్గంలో ఎలా ఉంది? మీ సర్వేపల్లి నియోజకవర్గం
రెండు రోజుల నాడు జరిగిన మా ఊరు ఇదే మీకు అందరికీ అర్థమైంటుంది ఎట్లా ఉందో తెలుగుదేశం అది మా అనేది బాగుంది.
సార్
ఈసారి ఎక్కువ సీట్లు నూట యాభై పైనే వస్తాయి స్టేట్లో.
స్టేట్లో. మరి Sarvepalli sir
Sarvepalli మంచి బంపర్ మెజార్టీ గెలుస్తాడు Chandramohan Reddy.
ninety four ninety nine repeat అవుతుందా?
కొంతమంది అన్నారు నాయకులు, ఈ సభతో కూడా చంద్రమోహన్ రెడ్డి పూర్వ వైభవం వచ్చింది మా ఊరు మా ఊరు దాంతో ప్రోగ్రామ్ తోటి.
ఎస్ అన్నారు. అవును సార్, అటు పత్రికల వాళ్ళు కావచ్చు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా సార్, I mean Telugu Desam కాకుండా వేరే పార్టీ వాళ్ళు కూడా నిజంగానే
అవును అన్నారు అన్నారు మా ప్రోగ్రాం చూసి చంద్రమోహన్ రెడ్డికి మళ్ళా పూర్వ దశ వచ్చింది అన్నారు.
ఓకే, ఆ విజయోత్సవంలో భాగం మీదే అయింది
మాదే కానీ మా కార్యకర్తలు కూడా బాగా పనిచేశారు. మా ముస్లిం సోదరులు కానీ ఎస్సీ ఎస్టీ సోదరులు కానీ అందరూ బాగా సహకరించారు.
సార్.
వాళ్ళ సహకారం లేదు అట్లా ఆ విధంగా సక్సెస్ కాదు ప్రోగ్రాం.
సార్, ప్రజా సమస్యల పట్ల పూర్తిగా డెడికేషన్తో పనిచేసే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటుంటారు. అలాగే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల పైన పట్టున్న వ్యక్తి సోమిరెడ్డి గారు అంటారు. మరి అలాంటి గొప్ప వ్యక్తికి ఎందుకు ఎన్నికల్లో ఎదురు దెబ్బలు తగులుతున్నాయి సార్? మీ అనుభవంతో చెప్పండి.
అనుభూతి అంటే నిజాయితీకి తక్కువ గౌరవిస్తారు ప్రజలు, నిజాయితీ అబద్ధాలను ప్రేమిస్తారు.
ప్రజల అబద్ధాలకు ప్రేమిస్తారా
ఇప్పుడు పార్టీ మారే వాళ్ళే గెలిపిస్తున్నారు కానీ నేను పేర్లు పడలేదు మనకు, పార్టీ మారే వాళ్ళే సర్వేపల్లిలో గెలిపించారు.
సార్?
కానీ నిజాయితీ పౌరుడు, పైగా ఒక స్వార్థం లేని నాయకుడు, అతన్ని గుర్తించలేదు ఈ నియోజకవర్గం ప్రజలు.
సుదీర్ఘకాలంగా ఆయన సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక ప్రజ కనిపెట్టుకునే ఉన్నారు సార్.
కనిపెట్టుకునే ఉన్నాడు, కనిపెట్టుకుని పార్టీని మారకుండా
ఆయన ద్వారా పనులు చేయించుకున్న వ్యక్తులు వేరే వేరే పార్టీలోకి వెళ్ళి ఆయన్ని ఇబ్బంది తీసుకొస్తారు ఆయనకి.
ఆయనకి ఎక్కువ, ఆయనకి ఎన్ని పోట్లు జాస్తి, ఎన్ని పోట్లు జాస్తి ఆయనకి.
అదే సార్. మరి రానున్న ఎన్నికల్లో ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది
నేను చెప్పాను కదా ఇందాక మీకు, తప్పకుండా నూట యాభై సీట్లు తెలుగుదేశానికి ఈ కన్స్టిట్యుయెన్సీకి కలిపి వస్తాయి.
సార్? సర్వేపల్లి సార్.
సర్వేపల్లి గ్యారంటీకి మేము గెలుస్తున్నాం, గెలవబోతున్నాం.
సార్
విజయోత్సాహ దానికి కూడా మేము పిలుస్తాం మేము.
<laughs> మీతోనే మొదలవుతుంది అంటారా?